శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి పామర ప్రేమ అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, జూన్ ఇరవై రెండవ తేదీన శ్రీవారితో పాటు వైద్య సేవలో పాల్గొని తనిసితిని. మాస్టర్ గారు నేను బసకు చేరితిమి. మాస్టర్ గారు ప్రేయరు చేసి నన్ను ఊర్ధ్వలోకములకు ధ్యానపదమున కొనిపోయిరి. ఆపై వారు భాగవత రహస్య ప్రకాశమును నాకు డిక్టేట్ చేసిరి. ఆ దినమున వారు పృథు చక్రవర్తి కథకు వ్యాఖ్యానమును అందించిరి. దానిని లిఖించుట నా భాగ్యము, వారి అనుగ్రహము. పృథువు వివిధములకు దూడలను తెచ్చి భూమి అను ధేనువు నుండి వివిధ ద్రవ్యములను కొని తెచ్చుటను అద్భుతముగా సృష్టి విజ్ఞానపరముగా శ్రీవారు వ్యాఖ్యానించిన తీరు నన్ను లోగొన్నది. పృథుప్రభుడు సూర్యాంశ అను అర్ధవాదమును వారు వివరించిరి. నేలపైన కురిసిన వాననీరు నిలిచి వ్యవసాయమునకు అనుకూలముగా దానిని పృథుప్రభువు మలచిరి. పృథునిచే తీరుగా మలచబడి భూమి పృథివీ అయినది. విజ్ఞానమును సాధనతో కలిపి అరటిపండు చేతిలో ఒలిచిపెట్టినట్లు అందించుట శ్రీవారికి వెన్నతో పెట్టిన విద్య. వారు అపురూపులగు పరమగురువులు. సామాన్య ఉపాధ్యాయులు విద్యార్థులను విజ్ఞానమయ కోశము నుండి ఆనందమయ కోశమునకు తీసుకుని వెళ్ళెదరు. కానీ మాస్టర్ గారు ముందుగా ఆనందమయ కోశములోనికి పాఠకులను శ్రోతలను కొని వెళ్ళి ఆపై విజ్ఞానమయ కోశములోనికి అవరోహింపజేసెదరు. దీనినే శ్రీ రామకోటయ్య తాతగారు ఫ్రమ్ ఇంప్రెషన్ టు ఎక్స్ప్రెషన్ అని అరవిందుల సావిత్రి యందు పేర్కొనిరి. జూన్ ఇరవై మూడవ తేదీ విశాఖపట్నం నుండి అమ్మగారు తమ బంధువులు ఎవరిదో వివాహమునకు హాజరు కాగుటకు కాకినాడ చేరిరి. ఇచ్చట ఒక చిత్రము జరిగినది.
శ్రీవారు ఆమె వచ్చుచున్నట్లు నాకు తెలియపరచలేదు. కానీ ఉదయమున ప్రసాదమును మాకు పంచిపెట్టి కొద్దిగా మిగిల్చిరి. ఆమె రాగానే ఆ ప్రసాద శేషమును ఆమె కొసంగిరి. గృహస్థ ధర్మము ఇది. నాకు సీతాహృదయేశ్వరుడగు శ్రీరాముడు స్ఫురణకు వచ్చెను. ఆ దినమున వైద్యసేవ పూర్తి అయిన పిమ్మట అమ్మగారిని మా వంటి తమ అనుచరులను పెక్కుమందిని వెంటనిడుకొని శ్రీవారు ఉదయము పదకొండు గంటల ఆట త్యాగయ్య అంటే పాతది శ్రీ నాగయ్య గారు త్యాగయ్యగా వేసినటువంటి సినిమా, ఆ సినిమాకు వెడలిరి. నేను శ్రీ నాగయ్య గారు వేసిన పోతన వేమన చూచి ఆనందించి తిని. త్యాగయ్య ఎప్పటికీ చూచేదనా అని వేచి ఉంటిని. ఈనాటికి శ్రీవారు నా చిరకాల వాంఛను నెరవేర్చిరి. సినిమా హాలులో శ్రీవారు ఉపవిష్టులై ఉన్న కుర్చీకి దూరముగా నేను కూర్చుండి సినిమా చూచుచుంటిని. మాస్టర్ గారు నా వద్దకు ఒక విద్యార్థిని పంపి తన వద్దకు పిలిపించిరి. తమ ప్రక్కన కుర్చీలో కూర్చుండిన అనుచరుని అవతల కూర్చుండబెట్టి నన్ను ఆ కుర్చీలో కూర్చుండబెట్టుకొనిరి. నాపై ప్రత్యేక పక్షపాతము అని భావించను. తమ సాన్నిధ్యముతో నా జీవితమును భవితవ్యమును వెలిగింపవలయునను వారి కరుణ అది. సినిమా చూపించుతూ అందలి ఆయా ఘట్టములను త్యాగరాజు గారి జీవితమున వ్యక్తమైన భక్తిని వివరించుచు వ్యాఖ్యానింపసాగిరి. మధ్య మధ్య ఆయా కీర్తనలను తాను ఆనందించుచు కీర్తన అయిపోయిన పిమ్మట అందలి గుప్త సందేశమును మాధుర్యమును వివరించిరి. త్యాగయ్య సినిమా చూచుటయే ఆనందము. ఆపై శ్రీవారి సాన్నిధ్యమున మరియు ఆనందము. వాస్తవమునకు శ్రీవారి ప్రక్కన ఆసీనుడగుటకు నాకు అర్హత ఉన్నదా? ఏమైనను ఆత్మతత్వమే తానైన మాస్టరుగారును సచ్చిదానంద సుధా సాగరమున ఒక బిందువును మాత్రము అని అనిపించినది. త్యాగయ్య గారి శ్రీమతి దేహత్యాగ సన్నివేశమును, త్యాగయ్య గారి యత్యాశ్రమ స్వీకార ఘట్టమును శ్రీవారు వ్యాఖ్యానించిరి.
ఆ సాయంకాలమున వైద్యాలయమునందు, అనగా వైద్య శిక్షణ మంటపము, ఆ వైద్యాలయమునందు కాక మేమున్న బసలోనే మాస్టర్ గారు ప్రేయరు నిర్వహించిరి. పూజ్యురాలగు అమ్మగారును అందు పాల్గొనిరి. మాస్టర్ గారు మంచముపై ఉపవిష్టులైరి. అమ్మగారు నేను క్రింద ఆసీనులమైతిమి. అది ఒక రమణీయ దివ్య ఘట్టము. కొలది నిమిషములు ఏమైనదో తెలియదు. కాలదేశములు మరపునకు వచ్చెను. కొద్ది క్షణములలోనే మనస్సులోని ఆలోచనలు అలలవలే వెనుకకు మరలి అదృశ్యములయ్యను. ఆనందలోక విహారము విహరించు నేను కూడా లేను, అంటే నేను కూడా లేను. ఆనందము అను నేను మాత్రము ఉన్నాను. ఆత్మత్వమే రూపుకొనగా మాస్టరు గారిని కనులు తెరచిన పిదప అనుభూతమైనది. అయితే ఆ నేను అను మాస్టర్ గారు ఈ నేను అను పున్నయ్యను తమలోనికి స్వీకరించి కరగించుటకు కారణము వారి అనుగ్రహము. ఆ అనుగ్రహము వారికన్నా భిన్నము కాదు. ఆ అనుగ్రహ స్వరూపిణియే అమ్మగారు. వీరిరువురు ఇరువురు కారు, ఒకరే. సీతాదేవి శ్రీరామునకు తనకు గల సంబంధమును గూర్చి తెలుపుచు భాస్కరేణ ప్రభాయధ అని పలికినది. అనగా సూర్యునకు సూర్యకాంతికిని గల సంబంధమే శ్రీరామునకు తనకు కలదు. మాస్టర్ గారికిని అమ్మగారికిని ఇట్టిదే సంబంధము కలదు. అట్టి వారి సన్నిధిలో నేను నేనుగా ఉండక వారి యందు కరగింపబడుట నా మహాభాగ్యము. ఇది వారి కరుణ. ఆ రాత్రి ఆ దివ్య దంపతులు ఎవరో బంధువుల పెండ్లికి వెళ్ళి ఆశీర్వదించి ఏతెంచిరి. ఇక మర్నాడు అనగా జూన్ ఇరవై నాలుగవ తేదీన ఉదయము మాస్టర్ గారు చేసిన భాగవత ప్రసంగమును విని బసకు చేరితిని. మాస్టర్ గారు బసకు వచ్చి మరలా వైద్య సేవకై వైద్యాలయమునకు వెడలిరి. నేను మాత్రము ఆ దినము వైద్య సేవకై వెడలక బసలోనే అమ్మగారి సన్నిధిలో గడిపితిని. సుమారు తొమ్మిదిన్నర గంటలకు ఆమె నాతో తమ కోరికను వెల్లడించిరి. కాకినాడకు అతి సమీపమున గల సర్పవరమున పాతాళ భావనారాయణ స్వామి దేవాలయము కలదు. రాజ్యలక్ష్మి అమ్మవారు కలరు. అమ్మగారి బంధువులు కొందరు ఆ ప్రాంతమున వసించుచుండిరి.
అది అమ్మగారి బంధువుల గ్రామము. అమ్మగారు తమ బాల్యమున వారితో గడిపిరట. ఇప్పుడు చాలా కాలము తరువాత ఆ బంధువులను చూడవలెననియు స్వామివారిని అమ్మవారిని దర్శింపవలననియు ఆమెకు అనిపించినది. కానీ భర్తగారి అనుమతి లేకుండా వెళ్ళుటకు ఆమె అంగీకరింపలేదు. పోనీ నేను వైద్యాలయమున కరిగి మాస్టర్ గారితో అమ్మగారి కోరికను నివేదించి వారి అనుమతిని అభ్యర్థించి వారి ఆదేశమును కొనివచ్చుట సరి అయిన పద్ధతి. కానీ వైద్యాలయమున మాస్టర్ గారు తీరుబడి లేక సేవా కార్యవ్యగ్రులై ఉన్నారు. వారి ఆదేశమును కొనివచ్చునప్పటికీ చాలా సమయము పట్టును. మరలా వారు వైద్య సేవను ముగించుకొని సుమారు పన్నెండు గంటలకు బసకు తిరిగి వచ్చెదరు. ఈలోపే తన ప్రయాణమును ముగించుకొని రావలయునని అమ్మగారి నిర్ణయము. కావున నాకొక మధ్య మార్గము తోచినది. అదియు శ్రీవారి సంకల్పము. అమ్మగారు నేను బసలోనే కనులు మూసి ప్రేయరులో కూర్చుండి మాస్టర్ గారికి నమస్కరించి విషయమును మనసా నివేదించి వారి ఆదేశమును అందుకొని దానిని పాటించుట. నాకు తోచిన ఈ పద్ధతిని అమ్మగారికి నివేదించి తిని. ఆమె అంగీకరించిరి. ఇరువురము ప్రేయరు చేసితిమి. ఇరువురకును మాస్టర్ గారు ధ్యాన పదమున తమ దివ్య దర్శనమొసగి వెళ్ళిరండి అని అనుమతించిరి. ఇక సంశయమును విడిచి అమ్మగారు ప్రయాణమునకు సమకట్టిరి. వారి ఆదేశముపై నేను వారిని అనుసరించి తిని. అచటనే ఉన్న శ్రీ పిడూరి వెంకటేశ్వరరావు గారి ధర్మపత్నియగు శ్రీమతి సుశీలమ్మ గారు కూడా మాతో కలిసి అమ్మగారి అనుమతిపై పయనమైరి. మేము ముగ్గురము సిటీ బస్సు స్టాపునకు నడిచి అచట సిటీ బస్ ఎక్కి సుమారు పదింబావు గంటలకు సర్పవరము చేరితిమి. అమ్మగారి వెంబడి భావనారాయణ స్వామి వారిని, రాజ్యలక్ష్మీ మాతను దర్శించి సేవించుట మా భాగ్యము. స్వామివారి రెండు విగ్రహములను దర్శించి ఆనందించితిమి. నేను పురుష సూక్తము పఠించి తిని. స్వామివారి రెండవ విగ్రహము గరుడుని రెక్కలపైని స్వామిది. స్వామి కూర్చుండిన దృశ్యము తొడల వరకు కనపడును. మిగిలినది లోపల గుహలో ఉన్నది. ఇది విచిత్రమే. లక్ష్మీదేవి సన్నిధిలో శ్రీసూక్తమును భక్తితో ముపురము పఠించితిమి.
ఈ నడుమ కాలమున సోదరుడు శ్రీమాన్ అనంతకృష్ణ గారితోనూ ఇతర భక్తులతోనూ ఈ దేవాలయమును చాలామార్లు దర్శించితిని. ఆ పైన అమ్మగారు ముగ్గురు నలుగురు బంధువుల ఇండ్లలోని కరిగి వారితో కొంతసేపు ఉల్లాసముగా గడిపిరి. నేను అరుగులపైన కూర్చుంటిని. ఆయా బంధువులు ఈమెను ఎంతో అనురాగముతో పలుకరించి పులకరించిరని ఎరుకపడినది. ఆమె వారిని వీడుట కష్టమాయను. ఇక మువ్వురము మరలా సిటీ బస్సెక్కితిమి. ఆమె నిర్మల స్వచ్ఛ ప్రేమపూరిత హృదయము వారెరుగుదురు. ఆమె సన్నిధి వారికి ఆనందమునొసగినది. వారామెకు వీడ్కోలు చెప్పు సందర్భమును గమనించి నేను మురిసి తిని. ఈ నడుమ నేను సామర్లకోట వెళ్ళి పూజ్యులు శ్రీరామస్వామి ఆచార్యుల వారి ఇంటికి వెళ్ళి తిని. అమ్మగారికి వారు అపర వాల్మీకిగా అనిపించిరి. ఆచార్యుల వారి అత్యంత సమీప బంధువురాలగు ఒక తల్లి అమ్మగారి బాల్యమును, అప్పటి తమ స్నేహమును, అమ్మగారి సౌజన్యమును నాకు వివరి వివరముగా వర్ణించి చెప్పిరి. పిదప ఆమెను తాను అడిగినట్లు చెప్పమని తెలిపిరి. నేను ఈ వృత్తాంతమును అమ్మగారికి నివేదింపగా ఆమె ఎంతయో సంతసించి తమ బాల్యమిత్రురాల్ని గుర్తుకు తెచ్చుకొనిరి. ఆమె యద అనురాగాంబోధి అనురాగాంబోధి అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము అమ్మగారి అవధి లేని వాత్సల్యము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.